Welcome foodies. ఇవాళ రెసిపీ dondakaya pachadi. ఏదేమైనా తక్కువ సమయంలో చేసుకునే ఈ రుచికరమైన దొండకాయ పచ్చడిని మా అమ్మ అయితే రోట్లో చేసేది భలే ఉంటుంది రైస్లోకి. కానీ మనకు అంత పెద్ద రోలు, అంత టైం లేదు కాబట్టి మిక్సీ జార్లోనే అదే రుచితో రెసిపీ చూద్దాం. చలో, దానికోసం ముందుగా దొండకాయలు తీసుకోవాలి. ఇవాళ అయితే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ కాల్ కేజీ దొండకాయలతో రెసిపీ చూద్దాం. తీసుకున్న దొండకాయల్ని ఈ విధంగా ఒకసారి శుభ్రంగా కడిగి వాటికి రెండు వైపులా ఉన్న చిన్న చిన్న తొడిమల్ని కట్ చేసి మీకు కావలసిన సైజుల్లో అడ్డంగానో నిలువుగానో చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ఈ దొండకాయ ముక్కల్ని పక్కన పెట్టి ఒక చిన్న బౌల్ తీసుకొని కొంచెం చింతపండు నానబెట్టుకోవాలి. ఈ చింతపండు చాలా పులుపుగా ఉంది కాబట్టి నేనైతే కొంచెమే వేసుకున్నా. మీ చింతపండు పులుపుని బట్టి మీరు వేసుకోవచ్చు. దొండకాయ ముక్కలతో పాటు ఈ చింతపండు పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసి వీటిని పచ్చి వాసన పోయి బాగా వేగేదాకా వేయించాలి. ఒక నాలుగైదు నిమిషాలు లో టు మీడియం ఫ్లేమ్లలోకి మార్చుకుంటూ ఈ విధంగా పల్లీలను లోపల దాకా బాగా వేయించుకున్నాక వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లారనివ్వాలి. ఆ తర్వాత అదే కడాయి పెట్టి హీట్ అయ్యాక ఒక ఫోర్ స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్రతో పాటు ఒక చిన్న టీ స్పూన్ ధనియాలు కూడా వేసి వీటిని లో ఫ్లేమ్లో జీలకర్ర వేగి ధనియాలు కూడా వేగి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించాలి. ఇవి వేగి మంచి స్మెల్ వచ్చాయి అనుకున్నాక పచ్చిమిర్చి, చింతపండు, టమోటా కూడా వేస్తాం కాబట్టి ఆ పులుపును బ్యాలెన్స్ చేసేంత తినగలిగేంత కారంను బట్టి ఇక్కడ పచ్చిమిర్చి వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసి పచ్చిమిర్చితో పాటు ఇందాక రెడీగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక ఏడు ఎనిమిది దాకా తొక్క తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఫైనల్గా ఒక మీడియం సైజ్ టమోటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. దాంతో పాటుగా రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేయాలి. ఆ తర్వాత వీటిని ఒకసారి బాగా కలిపి లో టు మీడియం ఫ్లేమ్లలోకి మార్చుకుంటూ మూత పెట్టి టమోటా మగ్గి ఈ దొండకాయ ముక్కలు కూడా బాగా మగ్గేదాకా వేయించాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదారు నిమిషాలు వేయించాక చూస్తే దొండకాయ ముక్కలు ఈ విధంగా మగ్గిపోయి ఉంటాయి. ముక్క మగ్గి ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేశాక ఓకే అనుకున్నాక ఇందాక వేయించుకున్న పల్లీలు ఇందులో వేసుకోవాలి. దాంతోపాటుగా ఇందాక నానబెట్టుకున్న చింతపండు కూడా వేసుకోవాలి. పల్లీలు చింతపండు కూడా వేశాక మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించాలి.
ఆ తర్వాత వీటిని చల్లార్చి ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. మీ దగ్గర పెద్ద రోల్ ఉండి టైము ఓపిక ఉంటే అందులో మెదుపుకోండి. ఈ పచ్చడి రోట్లో దంచుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. జార్లోకి వేశాక నీళ్లు మరీ ఎక్కువ పోయకుండా జార్ తిరగడానికి పచ్చడి మెదగడానికి సరిపడా నీళ్లు పోసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయకుండా ఈ విధంగా గ్రైండ్ చేశాక చూడ్డానికి పచ్చడి గట్టిగా ఈ విధంగా ఉంటేనే రైస్లోకి బాగుంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పచ్చళ్ళలోకి పచ్చి ఉల్లిపాయ ముక్కలు, దాంతోపాటుగా ఉంటే కొంచెం కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేశాక ఉప్పు కారం సరిచూసి అంతా ఓకే అనుకున్నాక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలోకి సూపర్ ఉంటుంది ఈ dondakaya pachadi. ట్రై చేసి చూడండి. సరే, మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.